ఇదిగోండి ఇక్కడ చెప్పులు కుడతానండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇదేండి చెప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి, ఇవి ఈ వైరు అండి, వైరు చుట్టూరుగా కుడతాకండి.
ఉమ్. ఉమ్.
దీని మీద దట్టించుకుంటామండి.
ఉమ్.
ఈ గోల్డ్ అండి. ఇవి ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ గోల్డ్ అండి. ఇవి
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
ఉమ్. ఉమ్. అది మనం నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి ఇవి ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి.
ఉమ్.
అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి నాలుగు మూడు వస్తాయండి సార్.
నాలుగో మూడు వస్తాయి. ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం ఉంటానండి సీజన్ సీజన్కేనండి.
అప్పుడు చేస్తూ ఉంటారు. ఉమ్.
మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి.
ఉమ్.
దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి వెళ్ళి సాగదీసి అది నాలుగు రోజులకి నానుతుందండి, ఆరిపోతుంది మొత్తానికి.
ఉమ్. ఉమ్.
ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, చ- నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? రా. ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినానండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి, చదువుకునే కుర్రోళ్ళు అండి.
ఉమ్.
ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి.
ఉమ్.
అలాగ అంటించాకండి ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి.
ఉమ్.
ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఉమ్. ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను. చే ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి.
ఉమ్.
ఇవి
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి. రాజమండ్రి నుంచి తెస్తానండి. అదే ఆర్డర్స్ ఇస్తారండి.
ఉమ్. ఉమ్.
ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యయ్యో ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి. ఇంటికి వచ్చే పట్టుకుపోతారండి.
ఇవన్నీ ఇది ఇదేంటి? ఇది మెటీరియల్ ఏంటి ఇది?
ఏదండి ఇది? ఇది జినుగుదంటే పలసగా తీసేస్తారండి. ఎదురు ఎదురండి.
ఉమ్. ఎదురు.
జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బుట్టలకండి.
ఉమ్. ఉమ్.
అయిగోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి.
ఉమ్. ఉమ్.
ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి.
ఉమ్.
ఇక ఇందులోనే చిన్న చిన్నవి అండి.
ఇవన్నీ
ఇగో ఇ కొనుక్కొచ్చానండి అయ్యగారు.
ఇవన్నీ నువ్వు కొనుక్కొని వచ్చావు.
ఇవి ఇవి ఉన్నాయనుకోండి, ఇదిగోండి ఇందులో పళ్ళు గట్ట పెట్టుకుంటాకండి. ఇది ఇలాగ వేసండి, ఇది ఇలా పెట్టుకుని పళ్ళు అండి.
బాగా నీకు టేస్ట్ బాగుంది. ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి? ఇవి ఎంత?
ఈ నాలుగు వందలండి ఇవ్వండి.
అవి నాలుగు వందలు.
ఆ షూ అయితేనేమో ఏడేసి వందలండి. వాళ్ళకి అమ్ముతానమాట అండి. వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి,
ఏంటమ్మా బాగున్నావా?
ఆ బిల్లు తెచ్చుకునండి దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటానమాట అండి. ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటానమాట అండి. వీటికైతే ముప్పై ఇరవైనండి.
నాకు ఏ సైజు సరిపోతుంది?
మీకు పదకొండు పది సరిపోద్దండి.
పది పది పదకొండు పదకొండు ఉందా?
ఇదిగోండి పది అండి, ఇది ఇదిగోండి పదకొండు అండి, పది అండి.
ఇది పదకొండు, అది పది. పది కూడా సరిపోతుంది అనుకుంటా. ఆ పది ఇవి చెప్తా. ఇట్రా, ఈ రెండు తీసుకుంటాను.
అయ్యా
ఉండి ఇట్రా ఇట్రా రమ్మా. నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి అండి.
గేట్ ఇవన్నీ పంపించరు అక్కడికి. ఇంకేంటి చెప్పు, ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
ఎనిమిది మేకలు ఉన్నాయండి.
ఎనిమిది మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుందండి.
కొత్తగా నేను తెచ్చావా?
కొత్త
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యారు. ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి.
అండి, అంతే అండి.
అంటే ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాల.
లేదండి ఇంకా ఈవిడికేమో నడుము పని చేయదండి.
లేదండి, నడుము నడుము పని చేస్తలేదు.
మళ్ళీ మేకలు తిరగాలి కదా,
ఇక్కడే అండి దొడ్లోనే అలా తాడెట్టుకుని మేపుతుందండి.
ఇక్కడండి అసలు దూరంగా గడ్డి
గడ్డి
గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి, బయట నుంచి తెస్తారండి.
వస్తాయండి.
బయట నుంచి తెస్తారు. ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది, బయట నుంచి గడ్డి వస్తుంది, ఆ మేకలు కేసి పెంచుకుంటారు.
తెచ్చుకుని
అవునండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి.
లేదండి.
ఇంకా ఇంకా ఒక ఆరు నెలలు ఏడు నెలలు వెళ్తేనే కానీ తెలవదండి ఇంకా అది. అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ తీసుకో, రా కూర్చో. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఇవి కొట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఏదో కరోనాలు కనుక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి. ఇంకా నాకు
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
నాకు ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యగారండి. అంటే ఇంచుమించు
కలెక్టర్ గారు ఇటు రండి, ఈ పక్క రండి, ఆ సైడ్ రమ్మా, ఆ సైడ్ రావచ్చునా, ఇటు రండి, కూర్చోవద్దు.
ఈ సిమెంట్ జోళ్ళు తయారు చేసుకుని కొట్లో పెట్టుకునండి. ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి, అవి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకునండి. అవి కొట్లో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఈ సిమెంట్ గట్టా అమ్ముకుందామని నీడ లేదండి. ఇది వరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని, అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్దవి. ఆ గొడుగు నీడ నుండి కుట్టుకునేవాళ్ళమండి. ఏదో చిన్న పెట్టిలాగుండి అందులో చదిరేసి దాని మీద రాళ్ళు ఎట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు అండి.
నేను కూడా చూశాను, రోడ్డు మీదనే కుట్టేవాళ్ళు మీరు.
ఆయ్. ఆయ్.
నేను కూడా పాదయాత్ర చేసినప్పుడు రోడ్డు మీద కుడతా ఉంటే అక్కడికి పోయి సంఘీభావం తెలియజేయడం నేను కూడా కుట్టాను, చెప్పులు కుట్టాను. అప్పుడు కుట్టి సంఘీభావం తెలియజేశా.
అలా చే- అలా కుట్టుకునేవాడిని అండి. ఇక ఇప్పుడు ఇవి వచ్చాక రోడ్ల మీద కూడా ఎవరు లేదండి.
ఎవరు కుట్టేవాళ్ళు లేరు ఇప్పుడు.
లే- అయితే ఇంటికాడ ఏమన్నా తెచ్చి రైతులు గట్రా పిల్లలు గట్రా తెస్తే కుడతానండి. ఏదో చిన్న పని పెద్ద పని ఇంక ఇంటికాడ చూసుకుంటూ ఉంటానండి. బయట కూడా వెళ్ళలేకపోతున్నాను. ఇది వరకు అంటే బాజా కూడా వెళ్ళేవాడినండి, డప్పు అంచేవాడినండి. ఇప్పుడు డప్పు అంతా కూడా నాకు తిరగలేకపోతున్నాను.
ఇప్పుడు నీ పెన్షన్ వస్తా ఉందా? ఉన్నాడా అతను మీ విలేజ్ అసిస్టెంట్?
పెన్షన్ వస్తుందండి.
రమ్మనండి, రా. ఆ పెన్షన్. నీ పేరేంటా?
నాగేంద్ర సార్.
ఎన్ని పెన్షన్లు ఇస్తున్నావు ఇక్కడ మొత్తం నువ్వు?
యాభై మూడు సార్.
యాభై మూడు. ఇప్పుడు ఎన్ని ఇచ్చావు మొత్తం?
మొత్తం ఇచ్చాను సార్.
ఇది ఇది ఒకటే ఉందా?
ఇది ఒకటి ఉంది సార్.
ఓకే, ఇచ్చేసి. ఎన్ని గంటలు అయింది నీకు యాభై మూడు ఇవ్వడానికి?
ఎయిట్ అయింది సార్ కరెక్ట్. సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను సార్, ఎయిట్ ఫిఫ్టీన్కి అయిపోయినాయి సార్.
రెండు గంటలు అయిపోయింది.
రెండు
అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారు, టకటక ఇచ్చుకుంటూ వచ్చి వెళ్ళిపోయాం.
అందరూ వచ్చాను సార్.
టూ అవర్స్లో అయిపోతుంది.
Two ఓ clock.
Very good. ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో. నేను కొని నో నో నా మాట నా మా నా మా you know
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు, వద్దండి. మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషమండి.
అది కాదు, నేను కొన్నాను, నా మాటను.
అయ్యి బాబు లేదు.
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు ఇక అది చూపించాలండి. ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే,
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టరు పెట్టరు చేస్తున్నాడండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక పీ ఫోర్ కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయడం.
Yes sir. Sir, ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాను.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని.
హాయ్.
ఇవన్నీ చేసినాక ఏం చేయాలన్నీ ఆవిడ చేస్తుంది.
హాయ్.
నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది.
Hi.
Full do it చేద్దాం, సరేనా?
సరే అండి అయ్యగారండి.